నాలుగు రోజుల తర్వాత బుధవారం ప్రారంభమైన సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఆర్థిక రంగంపై నలభై రెండు పేజీల శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. ఈ శ్వేతపత్రంపై సభలో వాడివేడిగా చర్చ జరిగింది. గత ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకే ఈ శ్వేతపత్రం విడుదల చేశారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మండిపడగా వాస్తవాలను ప్రజల ముందుకు ఉంచాలనేదే తమ ఉద్దేశమని ప్రభుత్వం సమర్థించుకుంది. ఇక మరోవైపు ఇవాళ కూడా మరింత వేడిగా చర్చ జరుగుతోంది. ఇవాళ అసెంబ్లీలో రాష్ట్ర విద్యుత్ రంగానికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేసింది. ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఈ శ్వేతపత్రాన్ని విడుదల
చేశారు. అనంతరం దీనిపై స్వల్పకాలిక చర్చ మొదలైంది. గత ప్రభుత్వ నిర్వాకం కారణంగా రాష్ట్ర విద్యుత్ సంస్థలు ఎనభై ఒక వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నాయని, మరో యాభై వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల నష్టాల్లో కూరుకుపోయాయని గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర ప్రభుత్వం తెలిపిన నేపథ్యంలో ఇవాళ చర్చ వాడివేడిగా కొనసాగుతోంది.
ఏ రంగం అభివృద్ధి చెందాలన్నా అవసరమైనటువంటి విద్యుత్ పైన, విద్యుత్ ఉత్పత్తి పైన, ఆ విద్యుత్తులో ఉన్నటువంటి ఇబ్బందులపైన, వాటన్నిటిపైన కూడా ఈ సభకి అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా వాస్తవ పరిస్థితులు తెలియాలనేటువంటి ఆలోచనతోనే ఈ శ్వేతపత్రాన్ని ఈరోజు ప్రవేశపెడతా ఉన్నాం అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి టిఎస్ జెన్కోలో స్థాపిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం నాలుగు వేల మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఆరు మెగావాట్లు అధ్యక్ష. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉత్పత్తి ప్రారంభించిన ఈ కొత్త విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలే తర్వాత కాలంలో తెలంగాణలో నాణ్యమైన విద్యుత్తును అందించడంలో కీలక పాత్ర పోషించాయి. రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం మొదలుపెట్టి పూర్తి చేసింది కేవలం ఒక వెయ్యి ఎనభై మెగావాట్ల భద్రాద్రి థర్మల్ ప్రాజెక్టు మాత్రమే. ఈ ప్రాజెక్టు కూడా పూర్తి కావటానికి సుదీర్ఘ కాలం పట్టింది అధ్యక్ష. ప్రమాణాలకు విరుద్ధంగా సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఉపయోగించడం వల్ల పెట్టుబడి వ్యయం కూడా గణనీయంగా పెరిగింది. మరొక ప్రాజెక్టు బొగ్గు గనులకు అత్యంత దూరంగా నిర్మాణంలో ఉన్న నాలుగు వేల మెగావాట్ల యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వ్యయంలో కేవలం బొగ్గు సరఫరా అదనపు వ్యయమే సంవత్సరానికి ఎనిమిది వందల కోట్లు అధ్యక్ష.